జై సంవిధాన్ అనే కార్యక్రమం తీసుకొని పోచంపల్లి నుండి రంగాపేట్, హనుమంతుపల్లి మరియు చందారం వరకు ఈ కార్యక్రమం తీసుకుపోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు ప్రతి ఒక్కరి పేరున, ఎందుకంటే అందరు వక్తలు చెప్పడం జరిగింది కాబట్టి పేర్లు తీసుకోవడం లేదు. దయచేసి మాకు వచ్చిన ఇన్ఛార్జ్ కలీం గారితో సహా ప్రతి ఒక్కరికి, గ్రామంలో ఉన్న పట్టుకొమ్మలైనటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకి, గ్రామం నుంచి వచ్చిన మా అక్క చెల్లెలకి, పెద్దమ్మలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు. అమ్మ, ఈరోజు ఈ కార్యక్రమం మేము ముఖ్యంగా మన పెద్దలు చెప్పినట్టు మేము జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే ప్రోగ్రాంలో మన గాంధీజీ గారు కలలుగన్నటువంటి ప్రజాస్వామ్యాన్ని అణిచివేసే విధంగా ఇవాళ బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. ఆనాడు బ్రిటిష్ పాలకులను తరిమి కొట్టినటువంటి మన మహాత్మా గాంధీ, గాంధీజీ గారు, అలాంటి గాంధీజీని చంపిన గాడ్సే గారు, ఆ గాడ్సేను ఇలా హీరోగా అభివర్ణించినటువంటి బీజేపీ ప్రభుత్వం, ఆ బీజేపీ ప్రభుత్వం అలా చేస్తుంటే నిండు సభలో, చట్టసభలో, పార్లమెంట్ దేవాలయం లాంటి సభలో అంబేద్కర్ గారి గురించి అవహేళన చేస్తూ అంబేద్కర్, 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 అంబేద్కర్ ఏందయ్యా అనే విధంగా హేళన చేసే విధంగా మాట్లాడుతూ అంబేద్కర్ బదులు ఏదో రాముణ్ణి లేకుంటే ఆంజనేయుని ఏదో దేవతను తలుచుకుంటే పుణ్యం కలుగుతుందని చెప్పి బీజేపీ నాయకుడు అమిత్ షా గారు మాట్లాడడంతో అక్కడ ఉన్నటువంటి అగ్ర నాయకులు వెంటనే స్పందించి నిరసన తెలుపుతూ అక్కడ ఆ పోడియం దగ్గరికి పోయి నిరసనతో చెప్పినా కూడా అక్కడ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వ పెద్దలు అసలు పట్టించుకోకుండా చర్యలు తీసుకోలేదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్, అలాంటి వ్యక్తిని ఈ రోజు మీరు ఇంత హేళన చేశారు కాబట్టి ఇలా భారతదేశంలో రాజ్యాంగం రచించినటువంటి ఈ రాజ్యాంగ రూపకర్త, ఈ రాజ్యాంగం అతి మామూలు కాదమ్మా. ఈ రాజ్యాంగం భారతదేశానికి వన్నె తెచ్చినటువంటిది ఈ యొక్క గ్రంథం. ఇవాళ భారతదేశంలోని అన్ని కులాల మతాల వారు ఇవాళ ఏ మతానికి ఎవరైతే అనుకూలంగా ఉన్నారో, ఏ కులానికి ఎవరైతే విలువిస్తున్నారో వారికి స్వేచ్ఛనిచ్చేటువంటి గ్రంథం. ఇవాళ మేము మాట్లాడుతున్నామంటే మీ గ్రామంలో ఒక వార్డు సభ్యుల నుంచి మొదలుకొని ఇవాళ ఎమ్మెల్యే, ఎంపీలు, కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు ఇవాళ మన భూభాగాన్ని కూడా ప్రతి ఒక్క విధానంలో అన్ని రకాల చర్చించి ఎంతో మేధ ప్రవర్తించి ఇవాళ ఎందరో మహానుభావులు ఆలోచనతో ఉన్నటువంటి ఈ గ్రంథం, ఈ భారత రాజ్యాంగాన్ని కించపరుస్తూ ఇవాళ కూడా ఎన్నో సందర్భాల్లో అనుకూలమైనటువంటి సీట్లు వస్తే ఖచ్చితంగా మేము ఈ రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి వారు మాట్లాడడం, అదేవిధంగా ఇక్కడ గత పాలకులు 10 సంవత్సరాలు పాలించినటువంటి కేసీఆర్ అహంకార ధోరణితో రాజ్యాంగాన్ని కూడా మార్చాలనే ఆలోచనతో ఉన్నటువంటి ఆయనను ఇలా ప్రజలు తుమ్ముతూకడం జరిగిందమ్మా.
మరి ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా మరి కాంగ్రెస్ పార్టీ ఎన్నో ఉద్యమాలు చేసింది. అందులో భాగంగానే ప్రేమ్ సాగర్ గారు మరి ఇంత క్రితం మరి కొద్ది తేడాతో ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తెల్లారి నుంచి కూడా 6 సంవత్సరాలు మరి వారు ఎంతో కృషి చేసి వారి ట్రస్ట్ ద్వారా మనకి చీరల పంపకం కానీ, లేకపోతే మిగతా మనకు కరోనా వచ్చినప్పుడు మనకు మాస్కులు కానీ మరి ఎన్నో కార్యక్రమాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారానికి వస్తే మరి మేము కొన్ని వాగ్దానాలు చేసిండ్రు. మరి ఆ వాగ్దానాల ప్రకారమే మరి ఆనాడు మరి ప్రేమ్ సాగర్ గారిని మనం మొత్తం మన తెలంగాణలోనే మరి మూడో మెజార్టీగా 66,000 మెజార్టీతో గెలిపించడం జరిగింది. మరి ప్రేమ్ సాగర్ గెలిచింది కాబట్టి అక్కడ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం జరిగింది. వారు ముఖ్యమంత్రి అయిన వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మరి మీకు తెలుసు, వెంటనే మొట్టమొదటిసారి వారు తీసుకునేది ఏంటంటే మనకు ఏది కరెంటు మాఫీ. మరి కరెంటు మాఫీతోని ఈ గ్రామంలో 99% మందికి కరెంటు మాఫీ కావడం జరుగుతుంది. మరి అదే విధంగా మరి మహిళలకు ఉచిత బస్సు కూడా కల్పించడం జరిగింది. మరి ఉచిత బస్సు ద్వారా మీరు ఆ పైసలు మిగిల్చుకొని మిగతా కార్యక్రమాలకు ఉపయోగించుకునే పరిస్థితి వెసులుబాటు కల్పించిందంటే కాంగ్రెస్ ప్రభుత్వమే. అదే విధంగా 2 లక్షల వరకు రుణమాఫీ కూడా చేయడం జరిగింది. ఆ 2 లక్షల రుణమాఫీలో దాదాపు 95% మందికి రుణాల మాఫీ చేయడం జరిగింది. 2 లక్షలకు పైన ఎవరైతే ఉంటే కట్టుకున్నారో వాళ్ళు ఇంకా నిర్ణయం జరగలేదో జరుగుతుంది. దాన్ని కోరంతలు కొండంతలు చేసి ఎన్నో మరి విమర్శలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మరి ప్రేమ్ సాగర్ గారు ఎప్పుడైతే ఎమ్మెల్యే గెలిచిండ్రో మరి గెలిచిన వెంటనే మరి 5వ రోజే మరి మీకు తెలుసు, అంతకుముందు మరి ఇక్కడ ఒక బస్తాకు 4 కిలోల తరుగు ఉండే వడ్లు, మరి క్వింటాలకు 10 కిలోల తరుగు అవుతా ఉండే. వారు వెంటనే స్పందించి మరి ఆఫీసర్లను గట్టిగా చెప్పి మరి తరుగు లేకుండా చేయడం జరిగింది. ఈ తరుగు లేకుండా సందర్భాన్ని పురస్కరించుకొని రాష్ట్రం మొత్తం మీద కూడా మరి తరుగు లేకుండా చేయడం జరిగింది. ఆ తరుగు అనేది దాదాపు ఎకరానికి 5,000 రూపాయలు మనకు మిగులుతున్నాయంటే దానికి ప్రధాన కారణం ప్రేమ్ సాగర్ గారిని సందర్భంగా మనం చేస్తున్నారు. అదేవిధంగా ఆనాడు ఎమ్మెల్యే గారు గెలిచినప్పుడు మరి ఎల్లంపల్లిలో నీళ్లు తక్కువ ఉండే. మరి అంతకుముందు దివాకరం ఉన్నప్పుడు నీళ్లు తక్కువ ఉన్నప్పుడు నీళ్లు రాలేదు. మరి ఒక గేజ్ ఉంటే ఒక లెవెల్ ఉంటే ఆ లెవెల్ కంటే తక్కువ ఉన్నప్పుడు నీళ్లు ఇవ్వడానికి వీలేదని అక్కడ రూలింగ్ ఉన్నది. మరి అటువంటి టైంలో ప్రాజెక్టు సందర్శించి వారు మరి అక్కడికి పోయి వారు చెప్పింది ఏంటంటే, నా ప్రజలు ముఖ్యం ఇక్కడ, నాకు అక్కడ నీళ్ళు కూడా ముఖ్యం కాదు, నీళ్ళు ఎప్పుడు నేను ఊరుకోను అన్నప్పుడు మరి వెంటనే స్పందించి పోయిన సంవత్సరం మీకు తెలుసు వేసంగి పంటలు 2 పంటలు పండించడం జరిగింది.
అది పండించడం కాకుండా దాన్ని కొనుగోలు చేయడం కూడా జరిగింది. అదే కాకుండా మరి మీకు తెలుసు, సన్న బియ్యం ఆనాడు చెప్పింది కాదు. సన్న బియ్యం మరి శ్రీమంతులు తినేది, రేవంత్ రెడ్డి తినే సన్న బియ్యం కూడా మరి అందరూ తినాలన్న ఉద్దేశంతో ఆ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మొన్ననే ఇక్కడ ఓపెన్ కావడం జరిగింది. దాన్ని మీ అందరికీ కూడా మరి వస్తాయి. మీకు తెలుసు, దొడ్డు బియ్యం ఉన్నప్పుడు చాలా మంది తినకపోయేది, 10-12 రూపాయలకు అమ్ముకునేది. దాన్ని బ్లాక్ చేసి మరి ఎంతో మంది లాభపడిన సందర్భం. అటువంటి సందర్భంలో సన్న బియ్యం ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. సన్న బియ్యం ఇవ్వాలంటే మరి సన్న వడ్లు పండించాలి. సన్న వడ్లు పండించాలంటే మరి మద్దతు ధర కంటే ఎక్కువ ధర కావాలనే ఉద్దేశంతో మద్దతు ధర కంటే అదనంగా మరి 500 రూపాయలు బోనస్ ప్రకటించడం జరిగింది. మరి మీకు తెలుసు, పద్దులు అయిన వెంటనే 3 రోజుల పేమెంట్ చేయడం జరిగింది. బోనస్ కొంచెం మన దగ్గర ఏంటంటే మన నియోజకవర్గంలో అందరికన్నా ఆఖరిగా మనం అట్లా అమ్మినాము రాష్ట్రంలో అందరికంటే. మరి అటువంటి టైంలో ఇక్కడ కూడా ఎంతో మంది 2 నెలలు అయింది ఇంకా మాకు బోనస్ రాలేదని చెప్పినప్పుడు ఇక్కడ నేను నాకు గుర్తుంది, నాకు ఇక్కడ చిన్న చిన్న ఫోన్ చేసి మరి బోనస్ రాలేదని చెప్పడం జరిగింది. వెంటనే ప్రేమ్ సార్ గారు చెప్పినప్పుడు మరి మన నియోజకవర్గంలో అందరికంటే ఆఖరి మనం అమ్మినాము, మరి మనకు పేమెంట్ చేస్తే మనకన్నా ముందు రోజు పేమెంట్ చేయాలి, దాదాపు 200 కోట్లు అవసరం అవుతాయి అని చెప్పినప్పుడు, లేదు ఇక్కడ చాలా మంది ఇబ్బంది పడతారని చెప్పినప్పుడు వారు వెంటనే భట్టి వారు చెప్పి మరి ఆ రూపాయలు కూడా మీ అందరికీ బోనస్ కూడా ఇవ్వడం జరిగిందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అదేవిధంగా మరి వారు తెలుసు, మరి మన దగ్గర స్కూల్ రిపేర్స్ కూడా ఎన్నో కేసులు అంతకుముందు మరి మనకు నూతన శాలలు కానీ కాంపౌండ్ వాల్స్ కానీ లేవు.